రేపు మన విజయనగరంలో ఆఫ్లైన్లో సెమినార్ కండక్ట్ చేస్తున్నాము. స్టేట్ టాప్ ఫ్యాకల్టీ చెప్పాను కదా, ఉమామహేశ్వరరావు గారు, రమేష్ నాయుడు గారు, అలాగే గ్రూప్ 1, 2 విజేతలు, ఓకే నేనుంటాను, దేవేంద్రనాథ్ గారు, మొత్తం వచ్చి సిలబస్ ఎనాలిసిస్ ఆఫ్లైన్ లైవ్లో జరుగుతుంది. ఓకేనండి. <clears throat> మరి మన ఆన్లైన్లో ఉన్న వాళ్ళైతే రావాల్సిన పని ఉండదు, ఎందుకంటే వాళ్ళతో ఇక్కడ చేస్తాను, మీరు రావాల్సిన పని అయితే లేదు. లేదా మీరు ఈ దగ్గరలో ఎవరంటే చెప్పండి, మీరు ఇక్కడికి వచ్చి ఈ ఎండల్లో మీకు అవసరం లేదు, ఎందుకంటే మీరు ఆల్రెడీ కోర్స్ తీసేసుకున్నారు కనుక. కానీ ఒకటి గుర్తుంచుకోండి, ఆఫ్లైన్ క్లాసులకు విషయంకి వచ్చేసరికి ఎవరైనా అటెండ్ కావాలనుకుంటే ముందుగా మాకు రిజిస్ట్రేషన్ చేయండి. ఆల్రెడీ 125 పైగా అడ్మిషన్స్ అయిపోయాయి నిన్నటికి. ఓకే సార్. మరి ఆఫ్లైన్లో మనం 60 రోజుల్లో సిలబస్ ఎలా మనం కంప్లీట్ చేస్తామనే ఆలోచన మీకు రావచ్చు. చూసారు కదా, ఆన్లైన్లో ఒక గంట క్లాసుకి ఆఫ్లైన్లో 3 గంటలు నోట్స్ ఇవ్వాలి, 3 అవర్స్ సేవ్ అవుతుంది. మరి ఆన్లైన్లో మీకు మెటీరియల్ ఇస్తున్నాము, అది చదువుకుంటున్నారు, ఎగ్జామ్ రాస్తున్నారు. ఇది ఇక మనకి ఆ ప్రొవైడింగ్ కరెక్ట్గా ఉంటుంది, అవునా కాదా? సో అదే మోటో ఆన్లైన్లో ఆఫ్లైన్లో కూడా అప్లై చేస్తున్నాం. మెటీరియల్ ఇచ్చేస్తాం, క్లాస్ చెప్తారు, చదువుతారు, ఎగ్జామ్ రాస్తారు. ఇదే ఈ విధంగా 60 నుంచి 65 రోజుల్లో సిలబస్ని కంప్లీట్ చేస్తాం. టాప్ మోస్ట్ ఫ్యాకల్టీ, అర్థమైందండి. ఎకానమీ నేను చూస్తాను, పాలిటీ దేవేంద్రనాథ్ గారు, ఏపీఎస్టీ ఉమామహేశ్వరరావు గారు, ఎస్ఎన్టీ నలుగురు ఫ్యాకల్టీస్, అందులో గ్రూప్ 1 స్థాయిలో గ్లోబల్ వార్మింగ్ ఇటువంటివన్నీ నేను చెప్తాను. రమేష్ నాయుడు గారు <clears throat> unit 1 చెప్తారు. ఓకేనండి. మరి రామకృష్ణ గారు గ్రూప్ 1 ఆఫీసర్, <clears throat> అతను ఎలక్షన్ తర్వాత వచ్చి బయోడైవర్సిటీ పార్ట్ చెప్తారు, అతను కూడా మైక్రోబయాలజీ PhD candidate. మరి అదేవిధంగా నీట్ ఫ్యాకల్టీ సతీష్ గారు, శివాజీ గారు, వీళ్ళందరూ కూడా వస్తారు ఎస్ఎన్టీకి. సో ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఓకేనండి. ఎవరైనా ఆఫ్లైన్ మరీ జాయిన్ అవ్వాలనుకుంటే ఇక్కడ హాస్టల్స్ కూడా ఏర్పాటు చేస్తున్నాం, <coughs> హాస్టల్స్. ఓకేనండి. మరి ముందుగా ఎన్రోల్ చేసుకోండి ఎవరైనా సరే. నెక్స్ట్ రెండవ బ్యాచ్ మే 14 నుంచి స్టార్ట్ చేస్తున్నామండి. <coughs> రెండవ బ్యాచ్ మే 14 నుంచి ఏర్పాటు చేస్తున్నాము. మొదటి బ్యాచ్ రేపటి నుంచే స్టార్ట్ అవుతుంది, రేపటి నుంచి 60 రోజులకి ఫిల్ అయిపోతుంది. మరి రెండవ బ్యాచ్ అయితే అక్కడి నుంచి ఇప్పుడు రోజుకి 8 నుంచి 9 గంటల క్లాసులు ఉంటే రెండవ బ్యాచ్కి 10 నుంచి 11 గంటల క్లాస్ పెట్టి అది కూడా వేగంగానే ఫిల్ చేస్తాం. అయితే రెండోది ఆన్లైన్ ప్రైజెస్ మీ ఫ్రెండ్స్కి చెప్పండి సార్, ఎందుకంటే ఇంక్రీజ్ చేసేసాం, 4000 అయింది. ఈరోజు సాయంత్రం 7 గంటల తర్వాత 4500, నెక్స్ట్ 5000. ఒకటే కారణం సార్ ఇంక్రీజ్ చేయడానికి. ఈరోజు చూసారు మీరు, మనం కొత్త ఎక్విప్మెంట్ అంతా తీసుకున్నాం. అలాగే పబ్లిసిటీ ఈ యొక్క ఓన్లీ వేటిఎస్ఎం సేడకే 1,70,000.
ఇవంతా కలిపి 15 లక్షల పైన అయ్యింది. దాంతోపాటు ఫ్యాకల్టీకి మీరు చూసారు కదా, హై ప్యాకేజ్ ఎన్యూమరేషన్ అందరికీ కూడా. సో ఇవన్నీ మీ మీట్ అవ్వాలంటే మరీ తక్కువకి చెప్పడం కష్టం. సో మనకి అందుకోసమే ఫీజు కూడా పెంచుకొని వెళ్తున్నాం. మన క్వాలిటీ అందరికీ తెలుసు. నేను 4 సబ్జెక్టులు ఒకసారి చెప్తాను. ఉమామహేశ్వర గారు ఏపీఎస్సీ చెప్పినా నేను మొత్తం చెప్తాను, పాలిటీ దేవేంద్ర గారు చెప్పినా నేను మొత్తం చెప్తాను, ఎస్ఎన్టీ ఎంతమంది చెప్పినా నేను మొత్తం చెప్తాను, ఎకానమీ ఎప్పుడు చెప్తారో నాకండి, నేను కంప్లీట్ చేయకపోతే మీరు నాకు అడగండి, కంప్లీట్ చేస్తాను. ఎందుకంటే మనకి ఇచ్చిన షెడ్యూల్ కాక మిగతా టైం ఉంది కదా, 9 to 6, ఆ టైంలో ఇక స్టార్ట్ చేసేస్తాను. ఓకే, అది ఎవరైనా హాజరు కావచ్చు. ఒకవేళ మీరు హాజరు కాకపోతే రికార్డులు ఉంటాయి. ఓకే, ఈజీగా అయిపోతుంది. ఓకే సార్, మరి నిన్న భారత రాజ్యాంగం విశ్లేషణ కొంత చేసాం, ఈరోజు రిమైనింగ్ చేసేద్దాం సార్. ఇది కంప్లీట్ అయితే AP history analysis, SNT analysis, economy analysis, ఈ 4. ఎందుకంటే ముందు ప్రిపరేషన్ ప్రారంభించేటప్పుడు కోర్ సిలబస్ ఏముంది, అందులో ఏమి చదవాలి, మొత్తంగా మనం ఎంత వరకు చదవాలి, ఏ విధంగా బిట్స్ అటెంప్ట్ చేయాలి, ఇది తెలుసుకోలేకపోతే చాలా ఇబ్బంది. ఎందుకంటే చాలామంది అభ్యర్థులు ఇబ్బంది పడుతున్నారు, అసలు ఏం చదవాలి, ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలి, ఇది తెలుసుకోవాలి. సో పాలిటీతో స్టార్ట్ చేసాం, ఎకానమీ ఆల్రెడీ చెప్పాను, అలాగే ఎస్ఎన్టీ, అలాగే అదేవిధంగా ఏపీఎస్టీ మొత్తం కూడా వీడియోస్ వస్తాయి మీకు. ఓకే సార్, అర్థమైంది కదా. చూడండి, భారత రాజ్యాంగం మీకు చెప్పానండి, ప్రజాస్వామ్యం అంటే ఏంటి, పార్లమెంట్ అంటే ఏంటో చెప్పుకొచ్చాం. మరి అదేవిధంగా ఆధునిక ప్రజాస్వామ్యంలో మనము ఈ బ్రిటిష్ వారి యొక్క పరిపాలనలో భాగంగా 1773 రెగ్యులేటింగ్ చట్టం, అదే భారత రాజ్యాంగానికి పునాది అని చెప్పాం. చార్టర్ చట్టాలని వచ్చాయి, అవే మన భారత రాజ్యాంగ అభివృద్ధిలో భాగంగా 20 సంవత్సరాలకు ఒక చార్టర్ చట్టం, 93, 1813, 1833, 1853. అలాగే సిపాయిల తిరుగుబాటు తర్వాత ఈస్ట్ ఇండియా కంపెనీ పరిపాలన రద్దు చేసి నేరుగా బ్రిటిష్ రాణి విక్టోరియా రాణి ఆమె పరిపాలన వచ్చింది. ఈస్ట్ ఇండియా అనే ఒక ప్రైవేట్ కంపెనీ పరిపాలన రద్దు చేసేశారు. అప్పుడు కౌన్సిల్ చట్టాలు వచ్చాయని చెప్పాం. 1861, 1892, అలాగే 1909 మార్లే మింటో సంస్కరణలు, 1919 మాంటెంగ్ చెమ్స్ఫర్డ్ సంస్కరణలు, 1935 భారత ప్రభుత్వ చట్టం, 1947 భారత స్వతంత్ర చట్టం. అయితే స్వతంత్ర చట్టం కేవలం విభజనకు సంబంధించినది, కానీ 1935 భారత ప్రభుత్వ చట్టం బ్రిటిష్ వారు మనకిచ్చిన చివరి రాజ్యాంగం. అందుకే భారత రాజ్యాంగానికి జెరాక్స్ ఏదంటే 1935 భారత ప్రభుత్వ చట్టం, పునాది ఏదంటే రెగ్యులేటింగ్ చట్టం 1773. మరి ఇవన్నీ బ్రిటిష్ వాళ్ళు మనకి నాగరిక పరిపాలన అందించారు కనుక మన రాజ్యాంగ అభివృద్ధిలో భాగంగా ఇవి చూడాలి, రాజ్యాంగ పరిణామ క్రమంలో భాగంగా ఇవన్నీ చూడాలి. మరి క్యాబినెట్ మిషన్ వచ్చింది మన దేశానికి 1946 మేలో, ఒక ఫ్రెడరిక్ లారెన్స్ అధ్యక్షతన ఏం చేశారు? ఈ యొక్క భారతదేశానికి స్వతంత్రం ఇస్తున్నాం, మీరు తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటు చేసుకోండి, అలాగే రాజ్యాంగాన్ని రచించుకోవడానికి రాజ్యాంగ పరిస్థితిని ఏర్పాటు చేసుకోండి అని సూచించింది. మరి 1946 సెప్టెంబర్ 2న నెహ్రూ గారు ఈ తాత్కాలిక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. మరి అదేవిధంగా 1946 డిసెంబర్ 9న రాజ్యాంగ పరిస్థితి ఏర్పడింది. రాజ్యాంగ పరిస్థితి లక్ష్యాలు రెండు: ఒకటి రాజ్యాంగాన్ని రచించడం, రెండు రాజ్యాంగ రచన పూర్తయిన తర్వాత భారతదేశానికి అతిపెద్ద సార్వభౌమాధికార సంస్థ పార్లమెంటుగా కొనసాగడము. ఓకే, ఇదంతా చూసాం. మరి ఈ విధంగా మనకి రాజ్యాంగ రచన కోసం 1947 ఆగస్టు 29న బిఆర్ అంబేద్కర్ గారు అధ్యక్షతన ముసాయిదా కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ముసాయిదా కమిటీ ఏదైతే ఉందో ఈ కమిటీ ఆధారంగా 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు తీసుకొని మన దేశానికి రాజ్యాంగాన్ని రచించారు. 395 అధికరణలు 22 భాగాల్లో పేర్చారని చెప్పాం. 8 షెడ్యూళ్ళు. షెడ్యూల్ అంటే వీటికి అనుబంధంగా ఉండే సమాచారాన్ని ఇందులో పొందుపరిచారు. వీటన్నిటిని 3 బుక్స్, 3 సంపుటల్లో ఇవ్వడం జరిగిందని చెప్పుకొచ్చాం. ఓకే సార్, మరి ఈ విధంగా భారత రాజ్యాంగం ఏదైతే ఉందో దీన్ని ఎలా పెట్టారో చెప్పాను. మనకి చరిత్రలో లేదా జాగ్రఫీలో యూనిట్లు పెట్టినట్టుగానే భాగాలు 22 భాగాల్ని 1వ భాగం, 2వ భాగం, 3వ భాగం, 4వ భాగం ఇలా భాగాలుగా పెట్టారు. ఈ భాగాలు ఏవైతే ఉన్నాయో ఈ భాగాల్లో ఈ అధికరణల్ని అంశాలుగా పొందుపరిచారు. సింధు నాగరికత, మరి అదేవిధంగా వేద నాగరికత, బౌద్ధ జైన మతాలు ఎలాగైతే అలాగో ఈ విధంగా పొందుపరిచారు. మరి ఎలా పొందుపరిచారంటే ఇది మన భారతదేశం, ఇది మన భారత భూభాగం. మరి ఏ దేశానికి ఈ రాజ్యాంగం? భారతదేశానికి. ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంది? జమ్మూ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు. ఇప్పుడు 28 రాష్ట్రాలు, 9 కేంద్రపాలిత ప్రాంతాలు, 1 నుంచి 4 అధికరణలు భూభాగం. మరి ఈ భూభాగంలో ఉన్న వాళ్ళు ఎవరు? భారతీయులు. మన పౌరసత్వం. ఓకే, ప్రపంచంలో అనేక మంది పౌరులు ఎలా ఉంటారో మన దేశం, మన భూభాగంలో ఉండే పౌరులు ఎవరైతే ఉన్నారో ఆ పౌరులకు సంబంధించిందే ఈ పౌరసత్వం అని చెప్పాం. అంటే ఈ భూభాగంలో ఉన్నది ఎవరు? భారతీయులు. ఆ భారతీయులందరికీ ఒక పౌరసత్వం ఇవ్వాలి, లేకపోతే విదేశాల నుంచి అనేక మంది చొరబాటుకు గురవుతారు. ఈ పౌరసత్వం గురించి 5 నుంచి 11. మరి ఏదైతే మన భూభాగం ఉందో ఈ భూభాగంలో ఉండే ఈ పౌరులందరికీ కూడా స్వేచ్ఛగా అభివృద్ధి చెందడానికి, స్వేచ్ఛాయుతంగా అభివృద్ధి చెందడానికి వారి అభివృద్ధి కోసం ఇచ్చిన హక్కులే 2 రకాల హక్కులు అని చెప్పాం. హక్కులు 2 రకాలు, హక్కులు 2 రకాలు. అందరూ ఒకటే అనుకుంటారు కానీ 2. తేజ్ బహదూర్ సఫ్రూ కమిటీ ప్రకారం న్యాయ సంరక్షణ గల హక్కులు ప్రాథమిక హక్కులు, ప్రాథమిక హక్కులు. న్యాయ సంరక్షణ లేని హక్కులు ఆదేశ సూత్రాలు. మరి మనం ఆదేశ సూత్రాలు అంటే A + B whole square సూత్రం అనుకుంటాం. కాదు సార్. <clears throat> ప్రభుత్వం దగ్గర వనరులు ఉన్నప్పుడు ప్రభుత్వం ఎంతవరకు చేయగలదో ప్రజా సంక్షేమం కోసం ప్రభుత్వాలు ఏవైతే వనరులు ఉన్నంత వరకు చేయగలవో అవే ఆదేశ సూత్రాలు. ఇవి కూడా హక్కులే. ప్రాథమిక హక్కులు 12 నుంచి 35 వరకు, ఆదేశ సూత్రాలు 36 నుంచి 51 వరకు. మరి చెప్పాం, ప్రాథమిక హక్కులని ప్రభుత్వం ప్రజలకి విఘాతం కలిగిస్తే, ప్రాథమిక హక్కులని విఘాతం కలిగిస్తే నేరుగా కోర్టుల ద్వారా సాధించుకోవచ్చు. ఎందుకంటే ఇవి న్యాయ సంరక్షణ కలిగినవి. చెప్పాం, ఒక మతం నువ్వు తీసుకున్నప్పుడు నువ్వు ఎందుకు ఆ మతం తీసుకునని ఎవరైనా ఇబ్బంది పెడితే కోర్టుల ద్వారా సాధించుకోవచ్చు, వారికి శిక్ష కూడా పడుతుంది. మరి అదేవిధంగా ఆదేశ సూత్రాల్లో కూడా చెప్పాను చాలా ఎగ్జాంపుల్స్. ఒకడు మద్యపాన నిషేధం, మద్యపానం తాగి వాళ్ళ ఆవిడని కొడితే పక్కింటోడు కేసు వేసాడు, వీడు తాగి ఈ యొక్క సంస్థ ఈ సొసైటీని నాశనం చేస్తున్నాడంటే అప్పుడు సమాజం ఏమనుకుంటుంది, ఏంట్రా బాబు ఆలావిడ కొడితే ఈడికి నొప్పి అనుకుంటుంది. అది 47వ అధికరణ ప్రకారం ఆదేశ సూత్రాల్లో ఉంది, అది కేసు అనేది తీసుకోవడం అవ్వదు. అదేవిధంగా నాకు PhD చేశాను, ఇంత ఉద్యోగం ఎన్ని రకాల కోర్సులు చేశాను, నాకు ఉద్యోగం ఇవ్వాలి అని కోర్టులో ప్రభుత్వం మీద కేసేస్తే ఎవరా బాబు అది ఆదేశ సూత్రం. పని హక్కు 41వ అధికరణం ఉంది. ఈ 41 ప్రకారం ప్రభుత్వం ఎంత క్యాపబిలిటీ ఉంటే అన్నే ఉద్యోగాలు ఇస్తాయి. ఎందుకంటే ఇది ఆదేశ సూత్రం ఉంది, న్యాయ సంరక్షణ లేనిది. ఎందుకంటే 41 పని హక్కు అనేది ఆదేశ సూత్రం. కేంద్ర ప్రభుత్వం ఒక 60 లక్షలు, రాష్ట్ర ప్రభుత్వం 4 లక్షలు క్యాపబిలిటీ. మిగతాది నువ్వు వాళ్ళ పోటీ పరీక్ష పెడితే నువ్వు రాసి ముందుకు వెళ్ళాలి తప్ప నువ్వు కోర్టు కేసు వేయడం లేదు. ఇంకోసారి వచ్చావా మన ఎస్ఐకి ఎలాగైతే వేసారో అలా మనకి 1,00,000 రూపాయలు పెనాల్టీ వేసేస్తారు, ఏదైతే జైలు శిక్ష. ఓకే, అర్థమైందండి. ఇలా ఆదేశ సూత్రాలు హక్కులే. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తమ దగ్గర వనరులు ఉంటే ఆ వనరులకు ఉపయోగించి ప్రజల సంక్షేమం కోసం ఉపయోగించే ఇచ్చే హక్కులే ఆదేశ సూత్రాలు. ఈ విధంగా యూనిట్ 1 మొత్తం ఎలా పెట్టారో కూడా నిన్న క్లాసులో మన ఆన్లైన్ మన యొక్క మెంటర్షిప్ క్లాస్లో చెప్పాం. ఓకే సార్, మరి చాలా ఇంపార్టెంట్ ఏంటంటే చూడండి ఒకసారి యూనిట్ 1లోకి వచ్చేసరికి ఇలా చెప్పారు. మరి 22 భాగాలు ఒకసారి చూద్దాం. యూనిట్ 1లో ఇంకా ఇచ్చింది ఏంటి సార్ అంటే చూడండి అమ్మా, పీఠిక ఇచ్చాడని చెప్పాం. ఏదైతే ఈ భారతదేశ రాజ్యాంగం ఉందో దీని యొక్క ఆశయాలు, దీని యొక్క లక్ష్యాలు, దీని యొక్క ఔన్నత్యం అన్నీ కూడా ఈ పీఠిక. ముందు మాట, ఉపోద్ఘాతం, తొలి పలుకు ఏదన్నా పీఠికే. అయితే చాలా ఇంపార్టెంట్. ఈ భారత రాజ్యాంగం ఏదైతే ఉందో దీని ముందు మాట రాజ్యాంగానికి చెందుతుందా లేదా భారత రాజ్యాంగంలో అంతర్భాగమా కాదా అని చెప్పి అనేక కేసుల్లో మనకి ఇవ్వడం జరిగింది తీర్పులు. ఇంకో విషయం చెప్పాను మీకు, పీఠికని సవరించొచ్చా లేదా అనేక కేసుల్లో మనకి చెప్పడం జరిగింది. అయితే ఒకే ఒక్కసారి 1976లో 42వ రాజ్యాంగ సవరణ ద్వారా సవరించి లౌకిక, సామ్యవాద, సమగ్రత అనే మాటలను పెట్టారు. ఇవన్నీ క్లాస్ చెప్పినప్పుడు చూద్దాం. ఓకే, మనకి దేవేంద్రనాథ్ గారు చెప్తారు క్లాస్ మొత్తం మీకు ఆన్లైన్ ఆఫ్లైన్లో. నేను కూడా ఒకసారి మొత్తం చెప్తాను. మన ఆన్లైన్లో ప్లస్ ఏంటంటే 2 సార్లు మొత్తం అవుతాయి. వాళ్ళు చెప్తారు, నేను చెప్తాను. ఫైనల్గా థర్డ్ రౌండ్లో స్మార్ట్ నోట్స్లు, హార్డ్ నోట్స్లు, ఎనాలిసిస్ అంటూ ఉంటుంది. అర్థమైందండి? ఓకే, ఈ విధంగా ఈ పీఠిక చూడాలి. తర్వాత ప్రాథమిక హక్కులు, ఆదేశ సూత్రాలు. అయితే ఇంకో విషయం, ప్రాథమిక హక్కుల్లో ఆస్తి హక్కు వలన అనేక రకాల ఇబ్బందులు వచ్చాయండి. ఎన్ని ఇబ్బందులు వచ్చాయంటే ప్రాథమిక హక్కుల్లో ఉండే ఆస్తి హక్కు ఏదైతే ఉందో, ప్రాథమిక హక్కుల్లో ఉండే ఆస్తి హక్కు ఏదైతే ఉందో అది ప్రాథమిక హక్కు కనుక దానికి విఘాతం కలిగితే కోర్టులు ఒప్పుకోవు. కానీ ఆదేశ సూత్రాలు ఉండే సంక్షేమం కోసం ప్రభుత్వాలు ప్రాథమిక హక్కులకి అనేక విఘాతాలను కల్పించాయి. 1951 మొదటి కేసు నుంచి మనం పరిశీలిస్తే, మొదటి రాజ్యాంగ సవరణ నుంచి పరిశీలిస్తే మరి 1978 ఆస్తి హక్కుని మొరార్జీ దేశాయ్ ప్రభుత్వం తొలగించినంత వరకు కూడా అనేక రకాల కేసులు, ప్రాథమిక హక్కులు గొప్పవా, ఆదేశ సూత్రాలు గొప్పవా, ప్రభుత్వం పార్లమెంటుని సవరించవచ్చు, పార్లమెంట్ అనేది ప్రాథమిక హక్కులను సవరించవచ్చా సవరించలేదని అనేక కేసులు, ఏకే గోపాలన్ కేసు కానివ్వండి, కేశవానంద భారతి అలాగే గోలక్నాథ్ కేసు కానివ్వండి, శంకరీ ప్రసాద్ కేసు కానివ్వండి, బెలా బెనర్జీ కేసు కానివ్వండి, ఈ కేసులన్నీ తీర్పులు చూసుకోవాలి. ఇక్కడ మనకు వచ్చిందే మౌలిక స్వరూప సిద్ధాంతం. ఎందుకంటే 1973లో కేశవానంద భారతి కేసు ఇటీవల 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్నది, చాలా ఇంపార్టెంట్. ఈ కేశవానంద భారతి కేసులో ఒక మాట చెప్పింది, పార్లమెంటుకి ప్రాథమిక హక్కులను సవరించే అధికారం ఉంది, కానీ బేసిక్ స్ట్రక్చర్ ఏదైతే ఉందో ఆ మౌలిక స్వరూపాన్ని దెబ్బతీయరాదు. మౌలిక స్వరూప సిద్ధాంతం. సార్, మౌలిక స్వరూప సిద్ధాంతం అంటే మరేం కాదు, ఏదైతే ప్రాథమిక హక్కులు ఆదేశ సూత్రాలు ఉన్నాయో ఒక దేశానికి ఇవి గుర్రాలపై స్వారీలు, ఒక నాణ్యానికి రెండు బొమ్మ బొలుసులు, వీటిని అమలు చేయడంలో ప్రభుత్వం చాలా ఇబ్బందులు ఎదుర్కొంది. వీటి కోసం నిర్ణయాలు తీసుకునే విధంగా మౌలిక స్వరూప సిద్ధాంతం ఏదైతే ఉందో, బేసిక్ స్ట్రక్చర్ ఏవైతే ఉన్నాయో వాటిని మార్పు చేయరాదని చెప్పి వీటి మధ్య వివాదాస్పద అంశాలను చూసుకోవడమే ఈ సిద్ధాంతం. దీంతో పాటు యూనిట్ 1లో ఇంకా ఏం పెట్టాడంటే రాజ్యాంగ సవరణ. ఎందుకంటే మొట్టమొదటిసారిగా రాజ్యాంగ సవరణ చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే ఈ మౌలిక స్వరూప సిద్ధాంతంలో భాగంగా ఈ ఆదేశ సూత్రాల అమలు కోసం ప్రాథమిక హక్కులను సవరించడం. ఎందుకు సార్ మొదటి రాజ్యాంగ సవరణ జరిగిందో తెలుసా? 1951లో బీహార్ అనే రాష్ట్రంలో భూ సంస్కరణ అమలు కోసం కొంతమంది భూస్వాముల భూమిని ప్రభుత్వం స్వాధీనం చేసుకునేటప్పుడు అక్కడ కోర్టు ఏమని తీర్పిచ్చిందంటే ఆస్తి హక్కు వాళ్ళ హక్కు కనుక ఇది చెల్లదని చెప్పింది. వెంటనే నెహ్రూ గారికి చాలా అమ్మో ఇదేంటిది, మన సామ్యవాద దేశం, మా దేశ సూత్రాలు అమలు చేయాలి, పేదరిక నిర్మూలన చేయాలి, ప్రభుత్వం ఎన్నో కార్యక్రమాలు చేయాలి, ఈ ఆస్తి హక్కు వల్ల ఇన్ని విఘాతాలని చెప్పి 1వ రాజ్యాంగ సవరణ ద్వారా 9వ షెడ్యూల్ని పెట్టి భూ సంస్కరణలు అనేవి తీసుకొని రావడం జరిగింది. ప్రజా ఉపయోగకరమైన కార్యక్రమాల కోసం దేశంలో ఏ వ్యక్తి భూమినైనా స్వాధీనం చేసుకోవచ్చు, కానీ ఆ యొక్క భూమికి నష్టపరిహారం ప్రభుత్వం చెల్లిస్తుంది. అది ఆ విధంగా న్యాయ సంరక్షణ పరిధిలో లేకుండా, న్యాయ పరిధిలో లేకుండా భూ సంస్కరణ తీసుకొచ్చారు. మొదటి కేసు దేనికి వచ్చింది? ఆదేశ సూత్రాల అమలుకి ప్రాథమిక హక్కులను విఘాతం కలిగించే మొదటిది ఆ భూ సంస్కరణలే. అందుకే ఈ యొక్క రాజ్యాంగ సవరణని కూడా ఇక్కడే పెట్టేశాడు. మొత్తం రాజ్యాంగ సవరణలు ఇక్కడ మనం చూడాలి. ఆర్టికల్ 368 ఏదైతే ఉందో దాని ప్రకారం ఈ రాజ్యాంగ సవరణ చేసే పద్ధతులు సాధారణ మెజార్టీ, ప్రత్యేక మెజార్టీ, సాధారణ ప్లస్ ప్రత్యేక మెజార్టీ ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, వాటితో పాటు ఇప్పటివరకు 106 రాజ్యాంగ సవరణలు కూడా చూడాల్సిన పరిస్థితి. అయితే ఈ టాపిక్ లాస్ట్లో చెప్పడం ఎందుకు మంచిదంటే సిలబస్ మొత్తం అయిన తర్వాత ఇది ఈజీ అవుతుంది. ఓకే సార్, ఇలా యూనిట్ 1 అండి, యూనిట్ 1. నెక్స్ట్ సార్, మన భూభాగం మన భూభాగంలో మన పౌరులు, మన పౌరసత్వం 1 నుంచి 4 భూభాగం, 5 నుంచి 11 పౌరసత్వం. ఈ పౌరసత్వం గల ప్రజలకి అభివృద్ధి చెందడానికి ప్రాథమిక హక్కులు, అలాగే సంక్షేమం కోసం అదే సూత్రాలు. మరి నెక్స్ట్ 4A ఒక విషయం సార్, భారత రాజ్యాంగం రచించేటప్పుడు 22 భాగాలు ఉండేవి. అయితే 22కి అదనంగా ఇప్పుడు 4 భాగాలు చేర్చబడ్డాయి, ఒక భాగం తొలగించబడింది, 25 భాగాలు. అది గుర్తుంచుకోండి. ఓకే, ఈ 4 భాగాల్లో ఒకటే 4A అనే భాగము ప్రాథమిక విధులు. ప్రాథమిక విధులు 51 ఏలో 51లో ఏ నుంచి కే, 51లో ఏ నుంచి కే అనే అధికరణ పెట్టడం జరిగింది. 10, 11 ప్రారంభంలో 10 ప్రాథమిక విధులు ఉండేవి. 1976లో 42వ రాజ్యాంగ సవరణ ద్వారా స్వర్ణ సింగ్ కమిటీ సిఫార్సుల మేరకు ఇందిరాగాంధీ గారు ప్రాథమిక విధులు. ఎందుకంటే 1975 ఎమర్జెన్సీ విధించింది, దేశంలో ప్రజలకి బాధ్యత లేకుండా పోయింది, ప్రతి దానికి సమ్మెలు, జాతీయత లేదు, గౌరవం లేదు, దేశం ఎంత స్వతంత్రం సంపాదించుకుంటే దేశం పైన విలువలు లేవు. ఈ హక్కులు అనుభవించిన ప్రజలకి బాధ్యతలు కూడా తెలియచేయాలనే ఉద్దేశంతో ప్రాథమిక విధులని 1976లో తీసుకుని రావడం జరిగింది. ఇది కూడా మొదటి యూనిట్ సిలబస్లో పెట్టడం జరిగింది. అర్థమైందండి? ఇది కూడా మొదటి యూనిట్ సిలబస్లో పెట్టడం జరిగింది. ఏవి ఏంటో నిన్న క్లియర్గా చెప్పాను. మరి ఇంకో విషయం చెప్పాను చూడండి సార్ ఒకసారి. మరి ఈ భూభాగాన్ని పరిపాలించడానికి 5 రకాల ప్రభుత్వాలు ఉన్నాయని చెప్పాను. 5 రకాల ప్రభుత్వాలు, 5 రకాల ప్రభుత్వాలు. మనం అనుకుంటాం 3 ప్రభుత్వాలు, అసలు 2 అనుకుంటాం. ఏముందండి, కేంద్ర ప్రభుత్వం 5వ భాగం, కేంద్ర ప్రభుత్వం 5వ భాగం 52 నుంచి 151, ఆ 6వ భాగం రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం 151 నుంచి 242, 241. ఓకే, ఇది అనుకుంటాం మనం, 242, 242 ఇది అనుకుంటాం. కానీ గుర్తుంచుకోండి, ఇదే అనుకుంటాం. ఓకే ఓకే సార్, 151 నుంచి మనకి 151 నుంచి రాష్ట్ర ప్రభుత్వం, ఓకేనండి, ఇదే అనుకుంటాం. కానీ అసలు విషయం ఏంటంటే 152 నుంచి. అయితే వినండి, ఈ రెండుతో పాటు 9వ భాగం, 9B భాగం, 10వ భాగం, ఈ మూడు కూడా దేనికి సంబంధించిన సార్ అంటే ఈ మూడు కూడా ప్రభుత్వాలు. 9 స్థానిక సంస్థలకు సంబంధించిన ప్రభుత్వాలు. స్థానిక ప్రభుత్వాలు మనందరికీ తెలిసిందే. స్థానిక ప్రభుత్వాల్లో ఏంటంటే ఉన్నాయి? స్థానిక ప్రభుత్వాల్లో ఏంటంటే గ్రామ పంచాయతీరాజ్ వ్యవస్థ 243, పట్టణ పంచాయతీరాజ్ వ్యవస్థ 243, 243 ఏ నుంచి ఓ, పి నుంచి జెడ్, జెడ్ జి, ఓకే 243 ZG, ఈ రెండు కూడా స్థానిక ప్రభుత్వాలు. అంటే కేంద్రంలో దేశం మొత్తాన్ని పరిపాలించేది కేంద్ర ప్రభుత్వం, రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం, ఎందుకంటే మన సమైక్య విధానం, మనము మన దేశాన్ని రాష్ట్రాలుగా విభజించుకున్నాం. రాష్ట్రం యొక్క మొత్తం విషయాలు రాష్ట్ర ప్రభుత్వమే చూసుకుంటుంది. ఓకే, కేంద్ర జాబితా కేంద్రం, రాష్ట్ర జాబితా రాష్ట్రం, ఉమ్మడి జాబితాని రెండూ కూడా సమన్వయంగా కలిగించుకొని వాటి హక్కులను కాపాడుకుంటూ చట్టాలను చేస్తుంటాయి. ఈ విధంగా ఉంటుంది. మరి దీంతో పాటు స్థానికంగా ఒక గ్రామంలో సమస్య అక్కడ కేంద్రానికో రాష్ట్రానికో తెలియదు కనుక గ్రామ పరిపాలన వ్యవస్థ ఉండాలని 1872 మోయో తీర్మానం నుంచి 1881 రిప్పన్ తీర్మానం నుంచి మనకి స్థానిక స్వపరిపాలన వచ్చింది. ఈ స్థానిక స్వపరిపాలనలో భాగంగా 9వ భాగం అనేది ఉంది. 9 గ్రామ పంచాయతీరాజ్ వ్యవస్థ, 9A పట్టణ పంచాయతీరాజ్ వ్యవస్థ. ఒక ఎన్ఐఏ 3 రకాల ప్రభుత్వాలు. మరి 9B ఏంటి, 9B ఏంటి సార్ అంటే సహకార సంఘాలు సార్, మోస్ట్ ఇంపార్టెంట్. మరి బ్రిటిష్ వారి కాలంలో భారతదేశానికి వచ్చిన ఒక అద్భుతమైన సంఘం, కానీ స్వతంత్ర అనంతరం తన ఉనికి కోల్పోయింది. అయితే దీనికోసం ఇటీవలే అమిత్ షాని సహకార మంత్రిగా కూడా నియమించారు, గ్రూప్ 1లో ఎస్ఏ కూడా ఇచ్చారు. అందుకే మరి ఏంటి సార్ అంటే 97వ రాజ్యాంగ సవరణ 2011లో సహకార సంఘానికి రాజ్యాంగబద్ధ సంస్థగా రాజ్యాంగ ప్రతిపత్తి కల్పిస్తూ 9B అని పెట్టి 43B అనే ఒక అధికరణ కూడా పెట్టి దీనికి సంబంధించి 243 ZH నుంచి ZT వరకు అధికరణలు ఇచ్చి దీన్ని కూడా ఒక రాజ్యాంగపరమైన పరిపాలనా వ్యవస్థ తీసుకొచ్చారు. ఎన్ఐఏ 4 5 రకాల పరిపాలనా వ్యవస్థలు ఉన్నాయి భారతదేశంలో. ఐదవది అంటే మీ అందరికీ తెలుసు, ఇండియన్ సొసైటీలో మీరు చూసే ఉన్నారు. ఇండియన్ సొసైటీ మొత్తం చూస్తే ఎస్టీ ప్రాంతాల గిరిజనులు ఉన్నారు. మన భాష కాదు, మన ప్రాంతం కాదు, మన పక్క ఉండరు, కొండల్లో ఉంటారు, ఎక్కడ ఉంటారు. వాళ్ళకి ఈ ప్రభుత్వాలు ఎక్కడ తెలుస్తాయి? అక్కడ స్థానిక 20 లక్షల లోపు జనాభా ఉంటే స్థానిక పరిపాలన అవసరం లేదని చెప్పింది కమిటీలు. పెసా కమిటీ కానివ్వండి, Panchayat extension services agency act ఏదైతే ఉందో పెసా కానివ్వండి, ఓకేనండి, schedule area, Panchayati Raj extension schedule area PESA 1996లో వచ్చింది. ఓకే, దిలీప్ సింగ్ భూరియా కమిటీ సిఫార్సుల మేరకు ఏదైనా కానివ్వండి, ఇక్కడ ఎస్టీ ప్రాంతాల పరిపాలన అని చెప్పేసి 244 అధికారంలో మనకి ఇవ్వడం జరిగింది. ఎస్టీ ప్రాంతాల పరిపాలన, ఎస్టీ ప్రాంతాల పరిపాలన, ఎస్టీ ప్రాంతాల పరిపాలన చాలా ఇంపార్టెంట్ అండి. ఎస్టీ ప్రాంతాల పరిపాలన 244 అధికారంలోకి వచ్చేసరికి. ఓకే సార్, మరి ఎస్టీ ప్రాంతాలంటే సార్ రెండు రకాలు ఉంటాయి. ఒకటి కంప్లీట్గా ఈశాన్య రాష్ట్రాలు ATM square, Assam, Tripura, Meghalaya, Mizoram, ఈ నాగాలాండ్ ఇవన్నీ కూడా. రెండవది మైదాన ప్రాంతాలు ఉన్నాయి. సపోజ్ మా విజయనగరం దగ్గరలో అరకు లేదా ITDA పరిధిలో ఉన్నవి, వీటిని షెడ్యూల్ ప్రాంతాల పరిపాలన అంటారు, వాటిని జిల్లా కౌన్సిల్ పరిపాలన అంటారు. ఇవి గవర్నర్ కంట్రోల్లో ఉంటాయి, complete based on governor ruling. ఒకసారి అర్థమైందా? ఇక్కడ ఎస్టీ ప్రాంతాల పరిపాలన 5 రకాల పరిపాలన వ్యవస్థలు మనం చూడాలి. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, స్థానిక ప్రభుత్వం, సహకార ప్రభుత్వం, ఎస్టీ ప్రాంతం. ఇలా సిలబస్లో పెట్టడం జరిగింది. చూద్దాం సిలబస్లో ఏం పెట్టాడో చెప్తాను. ఇది 5వ యూనిట్ కింద పెట్టాడు, ఇది 2వ యూనిట్ కింద పెట్టాడు. చెప్తాను సిలబస్లో ఏం పెట్టాడు. 1వ యూనిట్ చెప్పాను కదా, చెప్తాను. దీనికి ముందు మనకి మొత్తంగా ఏమున్నాయి చూడండి అమ్మా. ఇక్కడ 5, 6 తర్వాత 7వ భాగం తొలగించబడింది.
1956లో 7వ రాజ్యాంగ సవరణ చేసి తొలగించారు. ఎందుకు సార్ తొలగించారంటే 1956లో ఫజిల్ అలీ కమిషన్ రిపోర్ట్ ప్రకారము చూడండి ఒకసారి, మనకి స్వతంత్రం వచ్చినప్పుడు 1947లో 29 రాష్ట్రాలు ఉండే, part A, part B, part C, part D ఇలా రాష్ట్రాలు ఉండే అన్నమాట. పార్ట్ ఏలో కొన్ని, పార్ట్ బి, పార్ట్ సి, వీటిని తొలగించి ఎస్ఆర్సీని 1953 సెప్టెంబర్లో ఫజీల్ అలీ కమిటీ పేరున వేయడం జరిగింది. స్టేట్ రీకన్స్ట్రక్షన్ ఆర్గనైజేషన్, రాష్ట్రాలు వాటి భాషాపరంగా ప్రాంతీయపరంగా వ్యత్యాసాలు చూసి కొత్తగా రీఫార్మ్ చేయాలని వస్తే ఆ కమిటీ సిఫార్సు మేరకు 14 రాష్ట్రాలు 6 కేంద్రపాలిత ప్రాంతాలుగా చేయడం జరిగింది 1956లో. అప్పుడే భాషాపరంగా ఏర్పడిన తొలి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. ఎందుకంటే తెలంగాణ అనేది వేరేగా హైదరాబాద్ రాష్ట్రంగా ఉండేది, మనం మద్రాసును కోల్పోయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా ఉన్నాం. ఈ తెలుగు రాష్ట్రాలన్నీ కలిపి విశాలాంధ్ర ఏర్పాటు చేయాలన్న భావనలో బూర్గుల రామకృష్ణారావు గారు మరి మన ప్రాంతం నాయకులు పెద్ద మనుషుల ఒప్పందం ద్వారా ఏర్పాటు చేసుకుంటే ఈ విధంగా మనకి 1956లో 14 రాష్ట్రాలు 6 కేంద్రపాలిత ప్రాంతాలు వచ్చింది ఆంధ్రప్రదేశ్. అయితే అప్పుడు ఏదైతే పార్ట్ రాష్ట్రాలు ఉన్నాయో వాటిని తొలగించేశారు. ఇదే 7వ భాగం చెప్పాను కదా, 4 కలిసాయి, ఒకటి తొలగించేశారు, తొలగించబడింది. మరి 8వది ఏంటి? కేంద్రపాలిత ప్రాంతాలు. ఆ కేంద్రపాలిత ప్రాంతాలు ఖచ్చితంగా 239 నుంచి 242 అధికారుల మధ్య ఉన్నాయి. మరి ఈ కేంద్రపాలిత ప్రాంతాలు అనేవి కంప్లీట్గా కేంద్ర ప్రభుత్వం కంట్రోల్లో ఉంటాయి. కేంద్రపాలిత ప్రాంతం అంటే 100% కేంద్రమే పరిపాలిస్తుంది. ఓకే సార్, ఇదే పరిపాలన.